అందరికీ నమస్కారం. ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికలో teenmar mallanna ఈసారి Congress తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. మేధావులు, చదువుకున్నవారు ఈ ఎన్నికల్లో డబ్బు కాకుండా పనిచేసేవారికి, సమాజం పట్ల అంకితభావం ఉన్నవారికి ఓటు వేస్తారని నమ్ముతున్నాను. ఖచ్చితంగా teenmar mallanna నాకు QNEWS ద్వారా పరిచయం. ఎందుకంటే నేను చేయాలనుకున్న కొన్ని పనులు, అంటే ఏదైనా మనం ఓ కరోనా వచ్చినప్పుడు కానీ ఏదైనా సరే నేను teenmar mallanna QNEWS ద్వారా చేశాను నేను. సో మా ఇద్దరికి అదే పరిచయం. teenmar mallanna చాలా సందర్భాల్లో ప్రజల తరఫున నిలబడి పోటీ నిలబడి తను చాలా స్ట్రగుల్ అయ్యాడు. సో దేశం బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు ఉంటే అణగారిన వర్గాలకు మంచి జరుగుతుంది. సో ఈ సందర్భంలో teenmar mallanna ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో నిలబడ్డారు. మీ అమూల్యమైన ఓటుని పట్టభద్రులందరూ కూడా mallanna గారికి వేయండి. ఇది నా విన్నపం. ఆయన మొదటి ప్రాధాన్యత ఓటు బ్యాలెట్ నంబరు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా ఉన్నారు. చూసి ఖచ్చితంగా teenmar mallannaని లక్షల మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ thank you.